జై Hind soldiers, good evening to all. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే దయచేసి వీడియోస్కి లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసినట్టయితే మేము తదుపరి పెట్టే వీడియో కోసం నోటిఫికేషన్ మీకు వస్తుంది. నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసి పెట్టుకోండి. మొన్న ఓల్డ్ వీడియోస్లో నెక్లెస్ రోడ్లో ఉన్న N T R gardens and Lumbini park చూసాం కదా, అదే రోజు ఈ బిర్లా మందిర్కి కూడా వచ్చి దీన్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాము. కాకపోతే ఆ రోజు టైం కుదరక వెళ్ళిపోవాల్సి వచ్చింది. అండ్ ఈరోజు వచ్చా దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దామని ఎంతో ఆశతో మీకు దీనికోసం చాలా బాగా చూపిద్దామని అనుకున్నా. ఎంత ఆశతో అయితే వచ్చానో అంతే నిరాశ మిగిలి మిగిలింది. ఎందుకంటే ఎంట్రన్స్ లాక్ రూమ్లోనే మొబైల్ జమ చేయాల్సి వచ్చింది, పైకి పర్మిషన్ ఇవ్వలేదు. సో మీరు చూస్తున్న వ్యూ ఏదైతే ఉందో అది బయట నుంచి తీసిన వ్యూ. ఈ టెంపుల్ కోసం బిర్లా ఫౌండేషన్ వాళ్ళు రాజస్థాన్ నుంచి వైట్ మార్బుల్ తెప్పించి దాదాపు పది సంవత్సరాల పాటు కాల వ్యవధి తీసుకొని పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నాటికి దీన్ని పూర్తి చేసి ఓపెన్ చేయడం జరిగింది. మొత్తం పాలరాయితో కట్టినటువంటి ఈ బిర్లా టెంపుల్ చూడటానికి కన్నులు విందుగా ఉంటుంది. దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి చూసేయండి. బిర్లా టెంపుల్ చూసి ఎక్స్ప్లోర్ చేయలేకపోయాననే బాధతో నిరాశతో మళ్ళీ కిందకి దిగి ట్యాంక్ బండ్ సైడ్ నుంచి అలా వెళ్ళిపోదామని అనుకున్నా ఇంటికి. తీరా ట్యాంక్ బండ్ సైడ్ వెళ్ళా వెళ్ళి చూస్తే అక్కడ జాతీయ వస్త్ర ప్రదర్శనశాల అని పెట్టున్నారు. లోపలికి వెళ్ళి చూస్తే చాలా బాగుంది. ఈ చేనేత వస్త్ర ప్రదర్శనశాలలో మొత్తం చూసేవన్నీ కాటన్తో తయారైనవి ఉన్నాయి. శారీలు అయితేనేమి, నెక్స్ట్ షర్ట్లు, పంచెలు అన్నీ ఖద్దరు కాటన్తో తయారు చేసిన వస్తువులు ఉన్నాయి. తక్కువ రేటుతో పాటు అవైలబుల్ ప్రైసెస్ అన్నీ ఉన్నాయి. ఇది ట్యాంక్ బండ్ దగ్గర ఒక పార్క్ ఉంటుంది, I love Hyderabad అని చెప్పి ఆ పార్కుకి దగ్గరలోనే దీన్ని పెట్టున్నారు. దయచేసి వీడియోని ఇంతవరకు లైక్ చేయనట్టయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వస్త్ర ప్రదర్శనశాల చూసిన తర్వాత మొన్న మొన్నటి వీడియోలో లుంబిని పార్క్లో నేను మిస్ చేశా. మీకు ఆ రోజు బోట్ హౌస్ నుంచి హుస్సేన్ సాగర్ మొత్తం చూపిద్దాం అనుకున్నా, ఆ రోజు మిస్ చేశాను. ఈరోజు దానికోసం టికెట్ తీసుకొని వెళ్ళి దాన్ని మళ్ళీ రీషూట్ చేసి చూపించడం జరిగింది. చూసేయండి. లుంబిని పార్క్లో లెఫ్ట్ సైడ్ ఇలా డౌన్ సైడ్ ఇలా వెళ్తూ ఉంటే అక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని ఇక్కడ ప్రైవేట్ బోట్స్ ఉంటాయి, స్పీడ్ బోట్స్ ఉంటాయి, అలాగే వాటితో పాటు గవర్నమెంట్ బోట్స్ కూడా ఉంటాయి. ప్రైవేట్ బోట్స్లో మేము గతంలో వెళ్ళేటప్పుడు టికెటు ఎక్కువ, పైగా మాకు అక్కడ హుస్సేన్ సాగర్లో బుద్ధుని స్టాచ్యూ చుట్టూ తిప్పేసి మాకు ఒడ్డుకు తీసుకొచ్చారే తప్ప అక్కడ బుద్ధుని స్టాచ్యూ దగ్గర ఆపలేదు. దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అప్పుడు వీలు పడలే. ఇప్పుడు గవర్నమెంట్ బోట్లో వెళ్ళాము. టికెట్ ప్రైస్ కూడా తక్కువ, fifty rupees per man. Fifty rupees తీసుకున్నా కానీ బుద్ధుని స్టాచ్యూ దగ్గర ఆపారు. ఆపారు కాబట్టి బుద్ధుని చుట్టూ ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి బాగా సమయం దొరకడం వల్ల బాగా చూడటం, బాగా ఎంజాయ్ చేయడం జరిగింది. క్లిప్స్లో మీరు కూడా చూస్తారు, చూసేయండి. దయచేసి వీడియోని ఇంతవరకు లైక్ చేయనట్టయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. మీరు చూస్తున్న ఈ హుస్సేన్ సాగర్ పదిహేను వందల అరవై రెండులో ఇబ్రహీం కులీ కుతుబ్ షా చేతుల మీదుగా కట్టడం జరిగినా కానీ అప్పటికి ప్రాచుర్యంలో ఉన్న హుసేన్ అన్న పేరుతో దీన్ని పిలవడం జరగగా ప్రజలందరూ పిలవడం వలన దీనికి హుస్సేన్ సాగర్గా పేరు పెట్టడం జరిగింది.
ఈ Hussain sagar పదిహేను వందల అరవై రెండులో కట్టినప్పటికీ దీనికి పూర్వ వైభవం వచ్చింది మాత్రం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బుద్ధ పూర్ణిమ ప్రాజెక్టు ప్రతిపాదించి అప్పట్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులైన నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా పదిహేడు మీటర్ల పొడవున్న మూడు వందల ఇరవై టన్నుల భారీ రాయిని బుద్ధుడి విగ్రహంగా మలిచేందుకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో హైదరాబాదుకు నూట తొంభై రెండు చక్రాల భారీ వాహనంపై ఎంతో శ్రమ కూర్చి తరలించి దీన్ని స్థాపించడం మాత్రం పంతొమ్మిది వందల తొంభై రెండులో హుస్సేన్ సాగర్లో జిబ్రాల్టర్ రాక్ అని రాతిపైన స్థాపించడం జరిగిందనమాట. దీన్ని నిర్మించడం కోసం రెండు వందల మంది శిల్పులు దాదాపు రెండు సంవత్సరాల పాటు చేశారన్నమాట. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే దయచేసి వీడియోస్కి లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసినట్టయితే మేము తదుపరి పెట్టే వీడియో కోసం నోటిఫికేషన్ మీకు వస్తుంది. నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసి పెట్టుకోండి.
ఫ్రెండ్స్, మన వీడియో చూసిన వారికి దాదాపు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే, bye bye. Thank you for watching.